హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా రాత్రి పడుకున్నాక గుర్రు గుర్రు మంటూ నంజుతో కూడినటువంటి గురక వ్యాధి ఎవరికైతే ఉంటుందో వారికి అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది.
Oh my god.
ఈ గుర్రు గుర్రుమంటూ గురక కొట్టి పక్కవారిని ఇబ్బంది పెట్టేవారు రాత్రి పడుకోవడానికి ముందుగా ఇలా చూస్తున్నారు కదా, ఇది హారతి కర్పూర బిళ్ళ, పచ్చ కర్పూర బిళ్ళ అయినా సరే కాస్తంత తీసుకొని రోట్లో వేసి అందులో రెండు లవంగాలను కూడా చేర్చి ఒకసారి ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలా నూరండి. ఈ విధంగా చిన్న హారతి కర్పూర బిళ్ళ, రెండు లవంగాలు రోట్లో వేసి బాగా నూరాక ఇందులోకి ఇప్పుడు మీరు ఇది వేప నూనె, వేప గింజలతో తీసినటువంటి నూనెను తీసుకోండి. వేప ఆకులతో తీసిన నూనె కాదు, వేప గింజల నుండి తీసిన నూనెను కొనుక్కోండి. ఇందులో వేసి ఇలా బాగా నూరి ఈ నూరినటువంటి లేపనాన్ని ఈ గురక సమస్య ఎవరికైతే ఉందో వారు ఇలా తీసి దీన్ని చెస్టుకి మరియు గొంతుకు ఈ విధంగా ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇలా బాగా అప్లై చేసి విడిచిపెట్టండి. అంటే నైట్ రాత్రి పడుకోవడానికి ముందుగా ఇలా తయారు చేసుకొని అప్లై చేసుకోండి. ఆ యొక్క గురక సమస్య అనేది రాకుండా నంజు పూర్తిగా కరిగించి వేసేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.